Hi friends, Elon musk రాకెట్లు చేస్తాడు తక్కువ డబ్బులకే, మళ్ళీ వాటిని కిందకి తెప్పిస్తాడు. నేను పేపర్తో rocket చేస్తా చూడండి. పేపర్ కట్ చేసుకున్నా, పేపర్ హాఫ్ హోల్ చేసుకుంటాను. దీన్ని కట్ చేసేసి మళ్ళీ ఇలా హోల్ చేయాలి. దీన్ని ఇలా హోల్ చేసి మళ్ళీ దీన్ని స్ట్రైట్గా పెట్టాలి. మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ దాకా పెట్టుకోవాలి. దీన్ని బ్యాక్ హోల్ చేసి మళ్ళీ దీన్ని rocket రెడీ. Rocket రెడీ అయిపోయింది. వేస్తాను చూడు, ఇప్పుడు మళ్ళీ నా దగ్గరికి వస్తుంది. చూసారు కదా ఎలా ఎగిరిందో. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. డాడీ
సక్సెస్ అయిందా rocket?
లేదు, ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయిందా? మళ్ళీ ఎప్పుడు చేస్తావా?
మళ్ళీ చేస్తా రేపు సండే కదా.
సండే చేస్తావా? rocket పైకి నుంచి మళ్ళీ కిందికి తెప్పిస్తావా? తెప్పించవా?
తెప్పిస్తారు. రివర్స్ వచ్చేదంటే ఇట్లా వేస్తే రివర్స్.
అప్పుడు చేసింది ఏది మీరు స్కూల్లో చేసింది
అది ఎక్స్పెరిమెంట్ rocket.
చేసినారా?
రేపు చేసి చూపిస్తా.
ఎక్స్పెరిమెంట్ చేసింది కొంచెం అన్నా పోయిందా లేదా?
పోయింది.
కొంచెం పోయిందా?
మేడం వాళ్ళకి ఎవరికి చూపిలా, మళ్ళీ ఎత్తుకొచ్చేస్తే నేనే
ఎవరు చేసింది? మళ్ళీ మీ ఫ్రెండ్స్ ఎవరు చేయలేదా?
చేస్తున్నారు వాళ్ళు. ఏందో ఇల్లులు చిన్న చిన్నవి.
పైకి ఒకటిదానా పోయిందా కాస్త అన్న?
లేదు,
rocket ఎవరు చేయలే?
నేను చేసిన కూడా సైడ్కి పోయింది అంతే.
ఏమేమి చేసినావు దాంట్లో గ్యాస్ అంటే?
అదే స్ప్రే, పర్ఫ్యూమ్
ఏ పర్ఫ్యూమ్ పెట్టి
మళ్ళీ లైటర్ లోపల ఉండేది తీసి బటన్ నొక్కితే వస్తానులా చిన్నగా లైట్, ఆ లైట్కి వైర్కి కనెక్షన్ ఇచ్చి దాన్ని చేసిన.
అవి చేసి పెడతావా? ఒకటే చూపిస్తావా?
రేపు చేసి చూపిస్తా.
సండే రోజు.